కాకినాడ వెంకట్ నగర్ వాటర్ ట్యాంక్ దగ్గర గత రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులకు సిటీ ఎమ్మెల్యే కొండబాబు ఆదేశాలతో టీడీపీ నగర అధ్యక్షులు వీరు ఆధ్వర్యంలో బియ్యం, నిత్యావసర సరుకులు, వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఎమ్మెల్యే కొండబాబు అసెంబ్లీ సమావేశాల్లో ఉండడం వల్ల ఈరోజు తాము రావాల్సి వచ్చిందని, వారికి అన్ని విధాల ప్రభుత్వ సహాయ సహకారాల నుంచి వారికి ఇల్లు నిర్మించేందుకు తగిన చర్యలు చేపడతామని తెలిపారు. అనంతరం జ్యోతి మాట్లాడుతూ కాకినాడ సిటీలో ఎవరికి ఏ ఆపద వచ్చినా వెంటనే స్పందించి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేది ఎమ్మెల్యే కొండబాబే అని, అన్నీ కోల్పోయిన మురళీకృష్ణ, మాధవి, నల్లల సత్యనారాయణ, సత్యవతి మరియు కాకర్ల లక్ష్మి కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటారని ఆశిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాలిక జ్యోతి, వీరబాబు, శ్రీను, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అవి దుప్పట్లమ్మా, దుప్పట్లోనే
ఆకు కన్స్ట్రక్షన్ రేజ్ అయిపోతుంది మంట. చాలా ఉన్నది అది.
పార్క్ రోడ్లో
బాలాజీ ట్రాన్స్పోర్ట్ అంట మీరు.
ఎమ్మెల్యే గారు రాత్రి మాట్లాడారమ్మా. అంటే అసెంబ్లీలో ఉన్నారు యాక్చువల్గా.
బాలాజీ ట్రాన్స్పోర్ట్ అది. ఏ బాబు వాడు చచ్చిపోయాడు, నలుగురు ఒకడు చచ్చిపోయాడు స్పాట్లోనే, ముగ్గురు హాస్పిటల్లో ఉన్నారు.
నిన్న మన మన పొద్దున్న వెళ్ళారు, వచ్చిన వెంటనే మాట్లాడతానని చెప్పేసి అన్నారు. అందరికీ మన వాళ్ళకి ముందు అందాక నిత్యావసర సరుకులు పంపించారు ఎమ్మెల్యే గారు.
ఎనిమిది పావుకి.
ఇచ్చేద్దాం.
అమ్మా నువ్వు రామ్మా, నువ్వు రామ్మా.
సాయంత్రం ఎనిమిది గంటలకి ఫైర్ అయింది, మా ఇల్లు కాలిపోయిందండి. వెంటనే వీరు గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మాట్లాడారు. నేను వచ్చిన తర్వాత నేను వస్తానమ్మా, కలుస్తాను, మీకు ఏ రకంగా నేను సహాయపడి చేస్తానని మాట ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.
మరి నాలుగో డివిజన్లో మరి నిన్న సాయంత్రం ఏడున్నర ఎనిమిదిన్నర మధ్యలో మరి మూడు ఇల్లులు మూడు పాకలు మరి ఇక్కడ కాలిపోవడం జరిగింది. ఒక ముసలావిడ టీ పెట్టడంతో ఆ గ్యాస్ ఫైర్ అయ్యి ఆ విధంగా మొత్తం ఈ మూడు ఇల్లులు కూడా దగ్ధం అయిపోయినాయి. మరి ఎమ్మెల్యే గారు అయితే కొండబాబు గారికి ఈ విషయం తెలియడం జరిగింది. మరి అయితే ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఉండడం వల్ల మరి నగరాధ్యక్షుడిగా అయిన నేను మల్లిపూడి వీరుని నేను నిన్న వచ్చి వీళ్ళని పరామర్శించడం, అలాగే మరి ఇప్పుడు అందాక నిత్యావసర వస్తువులని ఎమ్మెల్యే గారు ఈవేళ దుప్పటి, అలాగే మరి రగ్గులు, నెక్స్ట్ బియ్యం అన్నీ కూడా నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఎమ్మెల్యే గారు పంపించడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు రాగానే మరి వెంటనే కలెక్టర్ గారితో అలాగే ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడారు. ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మరి కౌంటింగ్ రోజు కాబట్టి వాళ్ళ అధికారులు కూడా అందుబాటులో లేరు. అందువల్ల ఏంటంటే ఎమ్మెల్యే గారు రాగానే మరి వీళ్ళకి ఆర్థిక పరమైన సహాయం చేసి, అలాగే గవర్నమెంట్ పరంగా ఏ విధమైన అవ- అవకాశం ఉంటే ఆ గవర్నమెంట్ తరఫున ఆర్థిక సహాయం చేసే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తారు. మళ్ళీ ఎమ్మెల్యే గారి ద్వారా మరి ఇల్లులు అవి నిర్మించడం అలా చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ.